మీకు తెలుసా, నాకు ఫెస్టివల్ టైంలో లేదా ఇంట్లో పూజ టైంకి పీరియడ్స్ వస్తే చాలా డిసప్పాయింట్ అయ్యేదాన్ని. రిలేటివ్స్ నా బ్యాడ్ లక్ అని అనేవారు. మీకు కూడా అలాంటి సిచ్యువేషన్ ఒక్కసారన్నా ఫేస్ చేసి ఉంటారుగా. ఇక నుంచి మనకి అలా వస్తే మనం బ్యాడ్ లక్ అని ఫీల్ అవ్వడం ఆపేద్దాం. ఎందుకో తెలుసా, మనకు ఆ టైంలో రావడం ఒక బ్లెస్సింగ్ కాబట్టి. ఆగండి ఆగండి, రీజన్ చెప్పకుండా బ్లెస్సింగ్ అంటున్నాను అని తిట్టుకోకండి. మెన్స్ట్రువల్ ఎనర్జీ అంటేనే ఒక పవిత్రమైన శక్తి. ఆ శక్తి నుండి ఒక లైఫ్ స్టార్ట్ అవుతుంది. మన మెన్స్ట్రువల్ సైకిల్లో స్పిరిచువల్ అండ్ కాస్మిక్ ఈవెంట్స్ జరగడం వల్ల మనలో ఉన్న వైబ్రేషన్స్ అమ్మవారి ఫ్రీక్వెన్సీతో సింక్ అయి ఉంటుంది. అందుకే మనకి పీరియడ్స్ వచ్చినప్పుడు టెంపుల్కి వెళ్ళొద్దు అంటారు. ఎందుకంటే ఈ టైంలో మన ప్రకాశం అయస్కాంతంగా మారుతుంది. ఈ టైంలో అంతర్దృష్టి ఎక్కువ అవుతుంది, భావోద్వేగాలు లోతుగా అవుతాయి, మేనిఫెస్టేషన్ శక్తి ఎక్స్పాండ్ అవుతుంది. అంటే దేవత మనలో ప్రవహిస్తుంది, మన బయట కాదు. సో మనం దీనికి గిల్ట్ లేదా షేమ్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదండోయ్. మనం ఈ ప్రపంచానికి ఒక పాజ్ ఇచ్చి ఒక చిన్న రెస్ట్ ఇద్దాము. మన శరీరాన్ని, మన శక్తిని మనం గౌరవిద్దాము. ఇంకోసారి మనకి ఫెస్టివల్ టైంకి పీరియడ్స్ వస్తే బాధ పక్కకి పెట్టి మన శరీరంలో ఉన్న దైవాన్ని చిరునవ్వుతో స్వాగతిద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to my channel.